2025వ సంవత్సరంలో పోలి పాడ్యమి నవంబర్ 21వ తేదీ శుక్రవారం రోజు వచ్చింది. కానీ మన ఇంటికి వచ్చినటువంటి ఆడపడుచును శుక్రవారం పంపించాం కాబట్టి ఆ ప్రకారంగా పోలిని మన ఇంటికి వచ్చిన ఆడపడుచుగా భావిస్తూ శుక్రవారం రోజున పోలీ పాడ్యమి చేసుకోవచ్చా, లేకపోతే శనివారం రోజున చేసుకోవచ్చా, అసలు ఏ రోజున మనం పోలీ పాడ్యమి పూజ చేయాలి, పాడ్యమి తిథి లేకపోయినా నీటిలో దీపాలు వదలవచ్చా లేదా అనేటువంటివన్నీ విషయాల గురించి కూడా మనం తెలుసుకుందామండి. స్త్రీలు అత్యంత భక్తి శ్రద్ధలతో చేసుకునేటువంటి పండుగ పోలీ పాడ్యమి. ఈ పోలీ పాడ్యమి పూజ గురించి తెలుసుకోవాలంటే తెలుగింటి ఆడపడుచు కథ ద్వారా తెలుసుకోవచ్చు. పోలిని స్వర్గానికి పంపించిన పోలీ విధానాన్ని పోలీ పాడ్యమి అంటారు. కార్తీక మాసంలో ఆఖరి రోజు అంటే కార్తీక అమావాస్య రోజు వచ్చేటువంటి పాడ్యమి రోజున పోలిని స్వర్గానికి పంపిస్తారు. కార్తీక మాసం తర్వాత మార్గశిర మాసం స్టార్ట్ అవుతుంది. మార్గశిర మాసం మొదటి రోజు పాడ్యమి రోజున ఆవునేతి దీపాలను అరటి డొప్పల్లో పెట్టి పంపించడాన్ని పోలీ స్వర్గం అంటారండి. అయితే ఈ పూజని పాడ్యమి రోజు చేయడం వలన పోలీ పాడ్యమి అయితే అంటారు. మరి కార్తీక మాసం అనేది కార్తీక అమావాస్యతో మిగిలినుంది. కార్తీక అమావాస్య తర్వాత పోలీ పాడ్యమి వస్తుంది. ఈ పోలీ పాడ్యమి రోజు నీటిలో దీపాలు వదిలి పోలీ స్వర్గానికి పంపించడం అనేటువంటి పూజా కార్యక్రమంతో మనకి కార్తీక మాసం అయితే ముగుస్తుంది. మనం పోలీ పంపించడం అనేది మార్నింగ్ చేస్తుంటాం. మరి పూజానంతరం ఈరోజు నాన్ వెజ్ను తినవచ్చా లేదా, నీటిలో దీపాలు వదలడానికి అరటి డొప్పలు లేకపోతే ఏం చెయ్యాలి, పోలీ పాడ్యమి రోజున మనం ఎన్ని ఒత్తులు వదలాలి, ఇలాంటి అన్ని డౌట్స్ కూడా తెలుసుకుందామండి. మనం 31, 32, 33 ఎన్ని పువ్వొత్తులు వేసి నీటిలో అరటి డొప్పల్లో వేసి నీటిలో వదలాలి. ఈ రోజున 365 ఒత్తులు వెలిగించుకోవచ్చా లేదా, కార్తీక మాసం మొత్తము పూజించడం కుదరని వాళ్ళు ఈ పోలీ పాడ్యమి రోజున ఒత్తులు వదలవచ్చా లేదా అనేటువంటి సందేహాలు తెలుసుకుంటూ పోలీ పాడ్యమి విశిష్టత గురించి 2025వ సంవత్సరంలో పోలీ తిథి ఏ సమయంలో వచ్చింది పూర్తి వివరాలు తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూసేందుకు ప్రయత్నం చేయండి. పోలీ పాడ్యమి రోజున ఎన్ని ఒత్తులతో దీపాలు వెలిగించి నీటిలో వదలాలి? నెలలో 30 రోజులు లేక 31 రోజులు. అయితే 31 రోజులు నెల మొత్తం పూజా కార్యక్రమం కలుపుకొని 31 రోజులు నిత్య దీపారాధనగా వెలిగి చూస్తూ ఇంకొక 2 ఒత్తులు వెలిగిస్తారు. లేకపోతే నెలకి 30 రోజులు ఒక్క ఒత్తిని గణపతికి మరొకటి నిత్య దీపారాధనకి వెలిగిస్తూ మొత్తం 33 ఒత్తులు వెలిగించుకోవాలండి. ఇలా 33 పువ్వొత్తులు చేసి ముందుగా ఆవు నెయ్యితో నానబెట్టుకొని పోలీ పాడ్యమి వేళ తెల్లవారుజాము చుట్టూ ఉండగానే ఈ దీపాలు వెలిగించుకొని నీటిలో వదలాలి అని శాస్త్రం అండి. మరి కార్తీక మాసం నెల రోజులు పూజ చేయడం కుదరని వాళ్ళు ఈ ఒక్క రోజు చేసినా చాలండి, నెల రోజులు చేసిన ఫలితం కలుగుతుంది. మరి కార్తీక మాసంలో విశేషమైనటువంటి రోజుల్లో 365 ఒత్తులు వెలిగించవచ్చు. ఏదైనా కారణం వల్ల 365 ఒత్తులు కుదరలేదండి అంటే కార్తీక మాసంలో పోలి పాడ్యమి రోజున 365 ఒత్తులు వెలిగించుకోవాలి. నెలలో మీరు వెలిగించినా కూడా పోలి పాడ్యమి రోజున వెలిగించవచ్చు. 2025వ సంవత్సరంలో పోలి పాడ్యమి ఏ తేదీన వచ్చింది, తిథి సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, దీపాలు ఎప్పుడు వెలిగించాలనేటువంటి విషయాలను తెలుసుకుందాం. 2025 నవంబర్ 20 తారీఖు గురువారం వేళ కార్తీక అమావాస్య అనేది వచ్చింది. ఈ అమావాస్య తర్వాత మనకి పాడ్యమి తిథి వస్తుంది. ఈ పాడ్యమి మార్గశిర శుద్ధ పాడ్యం అండి. ఈ పాడ్యమి రోజున తెల్లవారుజామున పోలి స్వర్గానికి పంపించే కార్యక్రమం అయితే చేస్తాం. ఆ విధంగా కార్తీక అమావాస్య అనేది నవంబర్ 20 గురువారం వేళ మధ్యాహ్నం 12 గంటలతో ముగుస్తుంది. తర్వాత నుంచి మనకి పాడ్యమి ఉంది. అయినప్పటికీ పోలి స్వర్గానికి పంపించడం అనే పూజ తెల్లవారుజామునే చేస్తాము. తెల్లవారుజామునే పాడ్యమి గడియలు ఉన్నప్పుడు మనం పూజ చెయ్యాలి. ఆ ప్రకారంగా నవంబర్ 21 శుక్రవారం రోజున మధ్యాహ్నం 2:18 వరకు మనకి ఉంది. అయినప్పటికీ తెల్లవారుజామునే మనం పూజ చేసుకుంటాం. కానీ 2025 నవంబర్ 21వ తేదీ శుక్రవారం పాడ్యం వచ్చింది. అయితే శుక్రవారం మన ఇంటికి వచ్చిన ఆడపడుచుని మనం పంపించం కదండి. అందుకు గాను శుక్రవారం వేళ పాడ్యమి పూజ చేయకూడదు. అంటే బోలిని స్వర్గానికి పంపించడం అనే పూజ శుక్రవారం రోజు చేయకూడదు. నెక్స్ట్ డే శనివారం రోజు ఉదయం రోజున 5 గంటల సమయానికి ఈ పూజ చేసుకోవచ్చు. అదేంటి మరి మరుసటి రోజంటూ విద్య వస్తుంది కదా, మరి విద్య ఉన్నటువంటి తిథి సమయంలో పోలిని స్వర్గానికి పంపించవచ్చా అంటే చేసుకోవచ్చు. ఎందుకండి అంటే శుక్రవారం వేళ మనం పంపించం కాబట్టి ఆ రకంగా మనం ఈ రోజునైతే చేయకూడదు. పాడ్యమి తిథి సమయంలోనే పూజ చేస్తాము అనుకునేటువంటి వాళ్ళు శుక్రవారం వేళ ఉదయం 5 గంటల సమయానికైతే మీరు చేసుకోండి. సహజంగా అయితే మన ఆ ఇంటికి వచ్చిన ఆడపిల్ల చీర సార అన్నీ పెట్టి చలిమిడి వడపప్పు కడుపు చల్లదనం కోసం పెట్టి పంపిస్తాం. ఆ ప్రకారంగా కూడా మన ఇంటికి వచ్చిన పోలిని ఇంటి ఆడపడుచుగా భావిస్తూ పోలిని స్వర్గానికి పంపించే పోలిపాడ్యం అనేది చేస్తాం. అలా శుక్రవారం పంపించకూడదండి. మీ ఇది ఇంకా పాటిస్తే శనివారం ఉదయం వేళ 5 గంటల సమయానికి మీరు తెల్లవారుజామున సమయాన పోలిపాడ్యమి పూజ చేసుకోవచ్చు. తెల్లవారుజామున 5 గంటలకు పూజ చేయాలా అంటే 5 గంటలకు మొదలెట్టిన తర్వాత పూజా కార్యక్రమం అంతా ముగిసి నీటిలో దీపాలు వదలటానికి ఒక అరగంట అవుతుంది. ఆ ప్రకారం సూర్యోదయం కాకుండానే మనం నీటిలో వదలాల్సి ఉంటుంది. తులసమ్మ దగ్గర కానీ నదిలో కానీ వదలవచ్చు. చాలామందికి ఏంటండి అంటే నది దగ్గరికి వెళ్ళి చేయడం అనేది కుదరకపోవచ్చు. ఇంటి దగ్గర తులసికోట దగ్గర కూడా వెడల్పాటి పాత్రలో పోసి గంగానదిగా భావించి నీటిలో అయితే 3 3 ఒత్తులను వదలవచ్చు. లేదండి ఏదైనా కారణం చేత కుదరకపోతే పీరియడ్ టైంలో అంటే మరి ఏదైనా సరే కారణం చేత పూజ కుదరనప్పుడు మళ్ళీ ఎప్పుడు చూయవచ్చండి అంటే ఈరోజు పూజ చేయడం కుదరకపోతే మళ్ళీ నెక్స్ట్ ఏడాది వరకు కుదరదు. ఎందుకంటే ఆ తిథుల ప్రకారం మన పూజ అయితే ఎలా చేస్తామో, కార్తీక పౌర్ణమి వేళ కార్తీక పౌర్ణమి పూజ ఎలా చేస్తామో, వినాయక చవితి శ్రీరామనవమి ఎలా చేస్తామో అలా మనకు ఆ సమయంలో కుదరకపోతే ఇక మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఏడాది వరకు చూసుకోవడమే. పోలి పాడ్యమి పోలి స్వర్గం అని పోలి బొందితో స్వర్గానికి వెళ్ళినటువంటి రోజండి. ఈరోజు తెల్లవారుజామునే మహిళలు నదుల్లో చెరువుల్లో దీపాలు వదులుతారు, దీపదానం కూడా చేస్తారు. అనంతరం శివాలయానికి వెళ్ళి శివాలయంలో అభిషేకాలు కూడా చేసుకుంటారు. ఈ కార్తీక మాసం అంతా కూడా దీపాలు వెలిగించినటువంటి వాళ్ళు పోలీ పాడ్యమి రోజున 33 ఒత్తులు నీటిలో వదలడం వల్ల ఆ స్వామి అనుగ్రహం కలుగుతుంది. అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి ప్రవహించి నదీ జలాలలో వదులుతారు. అలా చేశాక 3 సార్లు నీటిని ముందుకు తోస్తూ నమస్కరించి పోలీస్ వర్గపు కథ విని అక్షింతలు వేసుకోవాలి. మరి ఉదయం వేళ చేశాం కదా, కార్తీక మాసం పూజ అయిపోయింది, మరి ఈరోజు మేము నాన్ వెజ్ తినచ్చా అంటే తినకూడదండి. ఏ రోజైనా మనం ఉదయం పూజ చేసినప్పుడు ఆ రోజంతా కూడా పూజ నిర్వహించినట్లు కాబట్టి ఈ రోజున నాన్ వెజ్ని అయితే తినకండి, నెక్స్ట్ డే తినవచ్చు. ప్రెగ్నెన్సీ లేడీస్ 33 ఒత్తులు వదలొచ్చా అంటే మీరు 5 నెలలు నిండినట్లయితే వదలకూడదు. మీ భర్త లేని వాళ్ళు కూడా ఇది వదలొచ్చా అంటే వదలొచ్చండి. అండ్ పోలీ పాడ్యమి సాయంత్రం చెయ్యొచ్చా అంటే సాయంత్రం అయితే చెయ్యరు. ఇది ఎప్పుడూ కూడా ఉదయం సూర్యోదయం అవ్వకముందే మనం ఈ కార్యక్రమం చేస్తాం. నెల రోజులు పూజ చేసిన వాళ్ళు పోలీ పాడ్యమి పూజ చేయవచ్చు. నెల రోజులు కుదరనటువంటి వాళ్ళు కూడా ఈ పోలీ పాడ్యమి చేయొచ్చు. ఈ కార్తీక మాసంలో విశేషమైన రోజులు కార్తీక సోమవారము, శుద్ధ ఏకాదశి సోమవారము, క్షీరాబ్ద ద్వాదశి, పౌర్ణమి వేళ ముఖ్యమైనటువంటి రోజుల్లో పూజ చేసినా కూడా ఈరోజు చేసుకోవచ్చు. చేసుకుంటే చాలా చాలా మంచిదండి. పౌర్ణమి రోజున ఇట్లా సోమవారాలు మనం వెలిగించుకున్నాం మనము ఇది చేసుకుంటే చాలా మంచిది. తులసమ్మ ఆనవాయితీ లేకపోతే ఎక్కడ చేయాలండి? ఆకాశ కిరణాలు పడే సమయంలో ఆరు బయట బాల్కనీలో, పెరటిలో అయినా డాబా మీదైనా సరే పోలీస్ వర్గం పంపించే కార్యక్రమం చేసుకోవచ్చు. ఇదండి, తెలుసుకున్నారు కదా మీరు తులసి దగ్గర ఎలా పూజ చేయాలి, నది దగ్గర ఎలా పూజ చేయాలి, నది దగ్గర కుదరని వాళ్ళు తులసమ్మ ఆనవాయితీ లేని వాళ్ళు పూజ ఎలా చేసుకోవాలని ప్రతి ఒక్క పూజ విధానం కూడా మళ్ళీ తెలుసుకుందామండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ ఖచ్చితంగా కొత్తగా వాచ్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. పక్కనే హైప్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి.
ఈ పోలీ పాడ్యమి పూజని ఎవరు చేయాలంటే అందరూ చేయవచ్చు. మగవాళ్ళు చేయవచ్చు అంటే సహజంగా స్త్రీలైతే పోలీస్ వర్గం పంపించి పూజా కార్యక్రమం ఆడవాళ్ళు చేస్తారు, చేయవచ్చు. భార్యాభర్తలు ఇద్దరూ చేయవచ్చు, మగవాళ్ళు కూడా చేయవచ్చు. పోలీస్ వర్గం పంపించే ఎవరు చేయకూడదండి అంటే ప్రెగ్నెన్సీ వాళ్ళు, నిండు గర్భిణీ వాళ్ళు, పీరియడ్స్ ఉన్నవాళ్ళు, ఏటి సూతకం ఉన్నవాళ్ళు ఈ పాడ్యమి పూజ చేయకూడదు. పోలీ దీపాలను కూడా అంటారు. ఈ పోలీ దీపాలు వదలటానికి అరటి డొప్పలు లేకపోతే కొబ్బరి చిప్పలో కూడా కొబ్బరి అంతా తీసేస్తాం కదా, ఖాళీ చిప్ప ఉంటుంది కదా, దానిలో అయినా సరే ఒత్తులు వెలిగించి వదులుకోవచ్చు. దీంట్లో నీటిలో తేలుతూ ఉంటాయండి. ఇలా ఎన్నో రకాలుగా అరటి డొప్పలు, కొబ్బరి చిప్పలు లేకపోయినా కూడా నది దగ్గర మీరు ఏ విధంగా వదలాలి అనేది కూడా తెలుసుకుందామండి నెక్స్ట్ వీడియోస్లో. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మనం పూజ తర్వాత తాంబూలం వేయచ్చా అంటే ఇచ్చుకోవచ్చండి. అలా చేస్తే ఇంకా మంచిది, ఇస్తే చాలా చాలా మంచిది. ఒకరి ముగ్గురు కానీ ముగ్గురికి కానీ చేస్తే మంచిది. ఆ ముత్తైదువుల అనుగ్రహం వల్ల నెల రోజులు చేసినటువంటి వల్లది స్వామివారి అనుగ్రహం వలన అంతా కలుగుతుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా అవకాశం ఉంటే ఇవ్వగలము అంటే ఖచ్చితంగా మీ శక్తి కొలది ఇవ్వగలిగితే ఇచ్చుకోండి. ఇచ్చుకుంటే చాలా చాలా మంచిది. నదికి కుదరనటువంటి వాళ్ళు, ఇంటి దగ్గర కుదరనటువంటి వాళ్ళు గుడిలో కూడా పెద్ద వెడల్పాటి తొట్లు పెడుతూ ఉంటారు. అక్కడైనా సరే మీరు చేసుకోవచ్చు. పోలీ పాడ్యమి వేళ దీపాలు వెలిగించుకోవచ్చు. మరి ఈరోజు ఏం నైవేద్యం పెట్టాలంటే చడిమిడి వడపప్పు అండి. తాంబూలం కూడా పెట్టాలండి. చలిమిడి వడపప్పు ఎందుకు పెడతామంటే మన ఇంటికి వచ్చిన ఆడపడుచు కడుపు చల్లదనం కోసం పెడతారండి. ఎక్కువగా పచ్చి చలిమిడే పెడతారు, వడపప్పు కూడా పెట్టుకోవచ్చు. ఇదండి, మీకు ఖచ్చితంగా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా. Thank you for watching అండి. Thank you for watching. Thank you so much అండి.